Hello everyone, welcome back to my another vlog. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో రొటీన్ వీడియో అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను మా వదిన ఇద్దరైతే ఇంకా చిన్నమ్మ వాళ్ళ చెట్టుకైతే జామ పళ్ళు చాలా బాగుంటాయి. లోపల కూడా పింకిష్ లాగా ఉంటాయి అన్నమాట. నేను మా వదిన ఇద్దరం తెంపుకుంటూ తింటూ ఉన్నాము. బాగా లేవు, అక్కడొకటి అక్కడొకటి రెండు మూడు అంతే, కానీ పెద్దగా లేవు. కాయలు అయితే ఫుల్గా కాస్తున్నాయి కానీ ఇంకా రాలేదు, తినడానికి లేదన్నమాట. ఇంకా అందుకనే అలా చూసుకుంటూ తింటా ఉన్నాము. ఊళ్ళో ఏంటంటే అంతా ఇంకా రోడ్డు మీదనే ముచ్చట్లు, టాపిక్ అంతా ఇంకా ఏదో సోది అలా టైం పాస్. ఇంకా ఇప్పుడంటే వ్యవసాయ పనులు ఏం స్టార్ట్ కాలేదు కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళకైతే కొంచెం రిలాక్స్ అయితే ఉంటుంది. బట్ ఇంకా వర్క్ స్టార్ట్ అయినాక పాపం వాళ్ళకి అసలు రెస్ట్ అది అసలు రెస్టే ఉండదు పాపం, అంత వర్క్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నానైతే ఇదిగో తోట నుంచి అయితే కూరగాయలు తీసుకొచ్చింది. వాళ్ళ కూరగాయలు వచ్చేసి బెండకాయలు అండ్ సోరకాయలు అయితే వచ్చినాయి అన్నమాట. బెండకాయలు ఆల్మోస్ట్ ఒక 15 కేజీస్ ఉంటుంది. సోరకాయలు, వంకాయలు చాలా కాస్తున్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చినంటే అమ్మ ఏదో ఒక పండగ ఆ మొక్కని ఈ మొక్కని నాకు మొత్తానికి చికెను ఫిష్ ఇదే తినడంతోనే సరిపోతుంది ఫుల్లుగా అన్నమాట అసలు. ఇంకా పప్పు ఇలాంటి కూరగాయలు అయితే కొంచెం తక్కువనే, ఎందుకంటే మొక్కులు వచ్చేది ఎప్పుడో ఒకసారి కాబట్టి ఆ మొక్కని ఈ మొక్కని మొత్తానికి టోటల్గా అయితే ఇదే అవుతుంది. ఇంకా ఈవినింగ్ టైంలో మధ్యాహ్నం తినేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత అమ్మ నాకైతే హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తుంది. ఆ లోపు నాన్న అయితే ఇదిగో Dheeraj కొబ్బరి బొండాలు అడిగిండు. ఇంకా అందుకనే నాన్నైతే కొబ్బరి బొండాలు తెంపుతున్నానన్నమాట. బట్ కొబ్బరికాయలు అయితే ఎంత టేస్ట్ ఉన్నాయో, వాటర్ పర్లేదు మంచిగా ఉన్నాయి, కాయ కాత కూడా బాగుంది. బట్ వాటర్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. లోపల కూడా లైట్గా కొంచెం అయితే ముదిరిపోయింది అనమాట. అది ఇంత సాల్ట్ కానీ బెల్లం కానీ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నాన్న Dheeraj కొబ్బరికాయలు తెంపుతూనే ఉన్నారు. ఇంకా బొండాలు మెను లక్కి తల్లి ఇక్కడ నెత్తికైతే అమ్మ ఆయిల్ మసాజ్ చేస్తుంది. ఫుల్గా హెడేక్ అవుతుంది, నెక్ పెయిన్ ఫుల్గా అయిపోతుంది, అస్సలు కష్టంగా ఉంది. నాన్నేమో హాస్పిటల్ చూపించుకోద్దామని చెప్పేసి నాన్న అన్నాడు. అట్లాగే చిన్నమ్మ కూడా అనింది, అమ్మ వెళ్ళి చూపించుకురా అన్నది. కానీ నాకు కొంచెం బద్ధకం ఎక్కువ, మీ అందరికి తెలుసు కదా, నెగ్లిజెన్స్ ఎక్కువ ఉంటుంది. బద్ధకం కాదు కానీ నెగ్లిజెన్స్ కొంచెం బాగా ఎక్కువ ఉంటుంది. ఇవాళ రేపు తగ్గిపోతుందిలే, పర్లేదులే, ఏమవుతుందిలే, ఏం కాదన్నట్టు కొంచెం అలాగే ఉండిపోతుంది అది పోస్ట్ పోన్లు. దాంతోనే ఇంకొంచెం పెయిన్ అయితే ఎక్కువ అయిపోతుంది. ఇంకా అలాగా లక్కితల్లి అలా కొంచెం రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా Dheeraj ఏమో, ఇంకా నాన్న Dheeraj ఏమో ఇంకా మాకోసం ఇక కొబ్బరి బొండాలు తీస్తూ ఉన్నారు. Dheeraj ఎంత పెద్ద కాయలు టిఫిన్ పట్టుకొచ్చి చూసారు, అది నిండా రావాలని చెప్పేసి నాన్న ఎక్కువ తెంపలేదు, ఐదో ఆరో తెంపిండు కాయలు అంతే. ఎందుకంటే ఎందుకు వీళ్ళు తాగరు వేస్ట్ చేస్తారు అనుకున్నాడో ఏమో. Dheeraj ఇంకా తెంపు తాత అన్నాడు. కానీ నాన్న కొంచెం వర్క్ ఉండి తొందరగానే ఇంకా Dheeraj అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఈ కొన్ని తెంపారు. చెట్టుకు ఫుల్గా కాస్తున్నాయి కొబ్బరి బొండాలు. ఇంకా Dheeraj చూడండి, వాటర్ అయితే మాత్రం స్వీట్నెస్ చాలా బాగుంది. Dheeraj అయితే అసలు ఎవరికి జర ఆగు మమ్మీ నేను తాగినాక ఇస్తా అని చెప్పేసి అంటున్నాడు. Dheeraj ఏది అడిగితే డాడీ అది చేస్తాడు మా నాన్న అన్నమాట. Dheeraj అంటే నాన్నకి అంత ఇష్టము, చాలా ఇష్టము. Dheeraj ఏది అడిగినా అసలు కాదనకుండా Dheeraj ఏది అడిగితే అది ఇప్పిస్తాడు Dheerajకి నాన్న. మొన్నేమో ఊరికి వెళ్ళినప్పుడేమో చెప్పులు వాడు అడిగిందంతా ఇప్పించిండు. మళ్ళీ ఇప్పుడు ఏది అడిగినా ఇంట్లో కానీ ఇంకా అది అంతే, అది ఆ ప్రేమ అట్లుంటుంది. ఇంకా లక్కి తల్లి కూడా లేపి ఇదిగో తాగిస్తుంది అమ్మ అయితే.
లక్కీ గాడికి కూడా కొబ్బరి బొండ వాటర్ చాలా ఇష్టం. కొబ్బరి నీళ్ళు ఇష్టంగా తాగుతది చాలా. మా నాన్న రోజు నాలుగైదు తెంపిమంటే మా నాన్నకు పాపం ఏడ కుదురుతుంది. మా నాన్నకేమో ట్రాక్టర్ పనులు. ఇప్పుడు పైగా కొంచెం వర్షాలు పడ్డాయి కాబట్టి, ఇంకా పొలాలన్నీ దున్నడం స్టార్ట్ చేసారు కాబట్టి నాన్న కూడా రెస్ట్ లేదు పాపం. మధ్యలో 2 రోజులు ట్రాక్టర్ రిపేర్ వచ్చింది. ఏమైందో తెలియదు కానీ పాపం అది కూడా ట్రబుల్ ఇచ్చేసింది. ఇంకా అందుకని అస్సలు వీలు కుదరట్లేదు. అమ్మేమో కారపొడి మొన్న 3 డేస్ నుంచి ఎండ పోస్తుంది. ఫైనల్‌గా నిన్న ఈరోజైతే కారపొడి పట్టించుకొని అమ్మ అయితే వెళ్ళింది. ఇంకా ఆలోపు నేను ఇంకా వంట ప్రిపరేషన్ చేద్దామని చెప్పేసి ఇదిగో బెండకాయ కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మనమైతే ఊర్లో అంటే మన ఇంటి దగ్గర అయితే ఇంకా చాప్‌తోని కట్ చేస్తాం గానీ, ఇంకా ఇక్కడైతే ఇలా కట్ చేసుకునేది ఉంటది. బావుంటది. షార్ప్‌గా ఉంటది అది కూడాను. చాలా రోజుల తర్వాత ఇది కూడా అలవాటు తప్పినట్టు అనిపించింది. ఎందుకంటే మనం రెగ్యులర్‌గా ఏం యూజ్ చేయం కదా! ఊర్లోకొస్తే అన్నీ కొత్త కొత్తగా వింత వింత పనులు అంటే వింత అని కాదు. ఒకప్పుడు రొటీన్ పనులన్నీ ఇలా గుర్తు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తా ఉంటాయన్నమాట. మనం పెద్దగా అమ్మ చెప్తున్నాను కదండీ! ఊరికొచ్చినప్పటి నుంచి అమ్మ ఏ పని కూడా చేయనివ్వట్లేదు. అసలు మొత్తం అమ్మనే చేస్తుంది. ఈవెన్ తిన్న ప్లేట్ కూడా కడగనివ్వట్లేదు. ఏదైనా కానీ వంట అంతా ఇంకా బట్టలు ప్రతీది ఇంకా మొత్తం అమ్మనే చూసుకుంటుంది. ఫుల్ బెడ్ రెస్ట్‌లో అయితే ఉన్నా నేను ఒక రకంగా చెప్పాలంటే. చాలా రెస్ట్ ఓన్లీ నేను ఫ్రెష్ అప్ అయ్యి లక్కీ తల్లిని ఫ్రెష్ అప్ చేపిస్తున్నాను. ఈ 2 పనులే తప్పితే ఇంకా వేరే పెద్దగా పనులన్నీ ఏం లేవు. తినడము, పడుకోవడము, ముచ్చట్లు పెట్టడము ఈ పనితోనే సరిపోతుందనమాట. బట్ ఏంటి ఇంకా ఆల్మోస్ట్ నేనొచ్చి 1 వీక్ అవుతుంది కదండీ! ఇంకా వెళ్ళే టైం కూడా దగ్గరకొచ్చేసింది. ఇంక అందుకని చెప్పేసే ఇంకేమన్నా మనం ఏదైనా కానీ అమ్మ వాళ్ళ పుట్టింట్లో ఇలా ఉంటే అసలు మనకు అసలు ఎన్ని రోజులున్నా ఉన్నట్టే అనిపించదు. అదేంటో అలా జరుగుతా ఉంటాయన్నమాట. బట్ ఏం చేస్తాం సిట్యుయేషన్ ఇంకా బట్ ఎప్పటికి అలా ఉండిపోలేం కదా! ఏదో కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవడానికి అలాగా లక్కీ తల్లి కూడా ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చుంది. ఇంకా నెక్స్ట్ అయితే మంచి రొటీన్ వీడియోస్, మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. వీడియోకి ఒక లైక్ చేసి అండ్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఇవాల్టి video. Thank you very much for watching.